అబ్బో, పొద్దుపోయింది కదా, ఇంకా లేవలేదా? హర్ష, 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 హర్ష,
హర్ష, హర్ష, మా అమ్మ పిలుస్తుంది.
ఏ అబ్బా, నేను లేవను సీను, నాకే నిద్ర వస్తుంది.
ఓ పిలుస్తుంది.
అబ్బా, నాకే అంత జ్వరం వచ్చినట్టు అవుతుంది.
పోయే.
ఏ నువ్వే పో సీను.
అత్త నాగమ్మ.
హర్ష,
ఏందమ్మా?
గింత పొద్దుపోయింది కాదురా, ఇంక ఊడవలేదు చల్లలేదు. దాన్ని విలు ఊడితే చల్లుతుంది.
అది వండుకుందే,
లేవలేదారా?
లేవలే.
సరే.
హర్ష లేవు, పొద్దెక్కింది, ఆకలి అవుతుంది, బియ్యం పెట్టు. పాపను రెడీ చేసి స్కూల్కి పంపిద్దాం.
పానం పురాతిగా సాతనైతే లేదు. ఇంట్లోకి ఏమన్నా చెప్పే వరకు లొల్లి పెట్టుకున్నట్టు అవుతుంది. గింత చెప్పిన మాట ఇంటలేరు ఇంట్లో కూడా. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏమో, ఏం అర్థమైతలేదు. గా దేవుణ్ణి అడిగే మల్లవ్వ దగ్గర కన్నా పోయి రావాలి. ఏం కొంటితనమో ఏమో చెప్తుంది.
ఏమైందా అవ్వా, అంత కుసకుస ఉన్నావు?
పానం సాతనైతలేదురా, కాలు రెక్కలన్నీ గుంజుతానే.
మరి సాతగానప్పుడు నీకు ఇదంత ఎందుకే పని?
వదిన లేవలేదురా, బయట ఊడ్చలేకపోతే ఎట్టుంటా చెప్పు.
సరే నువ్వు పోయి అయితే వండుకోపో, నేను ఊళ్ళకి పోయి ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకొస్తా.
సరే చెప్పండి రమ్మని బిడ్డ.
సరే సరే.
అబ్బా లేవే.
అమ్మో యా.
అమ్మ ఏమనిపిస్తుంది?
కాళ్ళెక్కలు గుంజుకొస్తానే, సురుకు సురుకు అని కొడతానే, సాతన అవుతలేదు అయ్యా.
అంటే ఇవాళ నేనా నిన్న మొన్న నుండి ఏమనిపిస్తుందా?
ఇప్పటికి వారం రోజులు అవుతాను చక్కగా లేస్తలేను సాతనై.
తమ్ముడు కొంచెం అమ్మకు జ్వరం ఉన్నది, బీపీ కూడా తక్కువైంది. ఇప్పుడు గోళీలు రాసిస్తా, వాడమని చెప్పు. ఒకవేళ తగ్గకపోతే రక్త పరీక్షలు చేపిద్దాం, సరేనా?
సరే డాక్టర్. సరే డాక్టర్.
మరి గోళీలు మంచిగా వాడమ్మా.
సరే అయ్యా, చెప్పను తక్కువ అయ్యేటట్టు. సూది గిట్ల ఏమద్దా?
సూది గోళీలు వాడినాక చూద్దాం.
తక్కువ కాకుండా సూది ఎత్తారా? సరే,
ఈ గోళీలు రాసిస్తా తమ్ముడు.
సరే అన్న.
మంచిగా తేరా గోళీలు అరి.
సరేనే.
తమ్ముడు ఫీజు 250 రూపాయలు అయినాయి.
సరే అన్న, ఒక 2 నిమిషాలు ఆగు, అన్న అడిగి తీసుకొని వస్తా.
సరే తొందరరా తమ్ముడు.
సరే
లైట్ పని చేస్తలేదు ఇది.
అన్నా. అన్నా అన్నా
ఆ తమ్మి చెప్పరా.
ఒకసారి ఇటు రాయే.
అత్త నాకు ఏంద్రా?
అమ్మకు జ్వరం వచ్చింది, డాక్టర్ని తీసుకొచ్చిన, సూదేసిండు. సూదికి 100 రూపాయలు అవుతాయి, మందులకు 150 రూపాయలు అవుతాయి, ఒక 250 రూపాయలు ఇయ్యే.
సరేరా ఉండు తీసుకొచ్చిత్తా.
సరే అన్న.
హర్ష, నిన్న ఇచ్చిన పైసలు ఎడబెట్టినావే?
ఆ బ్యాగులనే పెట్టిన బావా.
ఈ బ్యాగ్లో పెట్టినావా?
ఇప్పుడెందుకు బావా పైసలు?
మా అమ్మకు జ్వరం వచ్చింది అట్నే, డాక్టర్ను తీసుకొచ్చి సూది వేయించిండట, అడిగాడు. 250 అవుతాయట, ఇవిత్తా.
బావా నువ్వు గట్లా ఆగు.
ఏంది పైసలు ఎందుకు ఉంచుకుంటానవే?
ఆయన అడగంగానే తీసుకుపోయి ఇస్తానవు. పోరికి ఫీజు కట్టక ఇప్పటికి వారమాయే. నిన్న దాన్ని ఎగ్జామ్ కూడా రాయనీయలేదట. ఏమో అడగంగానే తీసుకుపోయి ఇస్తానవు. మీ అవ్వకి ఏమైతే నీకేంది, ఆయన చూసుకోడా? గా మీ అవ్వకు జ్వరం వస్తే సూదేపిచ్చి అన్ని పైసలు కూడా లేవా నీ తమ్ముని దగ్గర? గాడిది గాడిద ఉన్నాడు, ఏదైనా పని చేస్తేంది?
అరే
ఏమో ఇంట్లున్న పైసలు తీసుకుపోయి ఇస్తా అంటాండు.
హర్ష, నా మాటినే, వాడు ఈయనే ఉన్నాడు,
ఏదైనా పని చేసుకోమ్మను, ఏదైనా పని చేసుకొని చూసుకోమ్మను, లేకపోతే నన్ను అప్పు తెచ్చుకొని తీసుకోమ్మను. ఎవరి కోసం ఎంతగానో మనం చేస్తాం మనం? ఊక మన మీద ఆధారపడి ఉంటే ఎన్ని రోజులు అట్లా ఆధారపడతారు?
వాడు ఈయనే ఉన్నాడే దర్వాజ కాడ.
ఆయనని ఇంటినని నాకేంది? ఏమైనా తప్పంటానా? ఉన్నదే అంటానా? ఏమైనా పైసలు అన్నం పైసలు అన్నం అదివే అద్దే ఇద్దే అనేసి అంటే ఎక్కడ నుండి తీసుకొచ్చి ఇస్తావు?
గీ ఆళ్ళు అవుతుంది, ఇంకా జుట్టు దూసుకోలేదు ఏందే పిల్ల, బడాలు అయితలేదా? ఇటు పట్టు.
ఎట్లా కూసొని తినబుద్ధి అవుతుందో ఏమో. నా మొగడు ఒక్కడు కట్టం చేసుకొత్తా అంటే ఇద్దరు కూసొని తింటాళ్ళు. సరే తింటా తిన్నారు, మరి కనీసం నాకు ఇంట్లో పని ఆసర కావాలా? తిరగ నీకు ఆయన ఉన్నాడు, కూసొని తిననీకి ఏమున్నది, చేసి పెట్టనీకి మేమున్నాం. చేసి చేసి నా రెక్కలు పోతానాయి, గింత పని అవసరం లేదు.
అవ్వ ఎట్లున్నది ఇప్పుడు?
ఇప్పుడు కొంచెం అల్కానే ఉన్నదిరా, గోళీలు వేసుకున్నాక మంచిగా అనిపిస్తుంది.
తిన్నావా ఏమన్నా?
నేను నిన్నటిది రాత్రి సరుబుగు ఉంటుంది తిన్న బిడ్డ.
అవునా, ఇప్పుడు మరి తిననీకేమున్నదే?
ఈ ఒక్క పూట వదిన అన్నం ఏమనుకో బిడ్డ.
సరే.
ఏం కూర వండిందో ఏమో.
వదినా, వదినా,
ఆ ఏంది హరి?
అమ్మాయి వాళ్ళ అన్నం వండలేదు, కొంచెం బాగా ఆకలి అవుతుంది, అన్నం పెట్టుకురా వదినా.
అన్నమా? అన్నమేడుంది? ఇది స్కూలు పోతాందంటే బాక్స్ లో గింతంత పెట్టినా కొంచెం మిగిలింది. కుక్క అప్ప నుండి మొరుగుతాంది, దానికి వెయ్యాలి.
సరే వదినా, బయట హోటల్లో ఏమన్నా తినత్తది.
అరే బయట పోయి హోటల్ తినిపో, అది మనకు బువ్వ పెట్టదు ఏం పెట్టది.
అవ్వా నువ్వు బాగే, నీ హోటల్ పోయి అయినా తినత్తది.
అబ్బో ఏమో అబ్బ కొడుకులకు బాగానే రేషం వత్తాంది. మీ అందరికి ఇంట్లో వండి పెట్టనీకి నేను పని మనిషినా?
ఏందే అంత కొంచెం దాని లెక్క మాట్లాడుతున్నావు? గింతంత అన్నం వానికి వెయ్య అంటే కుక్కకెత్తా అంటాను.
ఏత్తా కుక్కకే ఎత్తా. ఆ కుక్క అంటే రోజు ఇంటికి కావాలంటాంది. మరి ఈ మనిషి ఏం చేస్తాడు మరి? ఈయన కన్నం పెట్టా.
ఏందే నోటికి ఎంత అంత మాట్లాడతాను?
మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. పెండ్లైన సంవత్సరానికే ఏరుపోత్తివి, మరి ఏరు పోసిందని మరి నా కొడుకు కోడలు ఎట్లా బతుకుతారా అని మాకేమన్నా ఇంత ఎక్కువ ఇచ్చినావా? అట్లా కూడా ఇయ్యకపోతివి. ఇప్పుడు ఆఖరి సీకర్స్ అని అన్ని నా మొగంతోనే పెట్టియబడుతుంది. నీ చిన్న కొడుకు ఏమన్నా పని చేస్తాండా? రూపాయి పని చేస్తలేకపాయ్. ఏమున్నా నా మొగడే పెట్టబట్టే, నా మొగడే చూసుకునే బట్టే. ఇంకా పై కూళ్ళ చూడు, నా కొడుకు ఏం పెడతలేడని మమ్మల్ని బదనాం చేస్తాళ్ళు. ఇగో అత్త, ఇక మమ్మల్ని మీ కండ్ల ముందుంటే మమ్మల్ని ఓర్వని ఓర్వరు. ఇక మేమే కరీంనగర్ ఏటో పోయి కిరాయి తీసుకొని అన్న బతుకుతాం. ఏ పాపి డబ్బా లోపల వా.
అమ్మా దీని అంతటికి కారణం నేనేనే. నేను ఇక్కడ ఉండు వీళ్ళకి నచ్చలేదు. నేనే ఇక కరీంనగర్ పోయి ఏదో జాబ్ చూసుకొని అక్కడనే కిరాయికుంటానే.
అరే చిన్నోడా, ఏంది ఇది? ఎటోళ్ళంటే ఈ ఇంట్లోకి వెళ్ళి పోయినాక ఈ ఇంట్లో నేనుండి ఏం చేయాలి? అసలు ఏమైంది? ఈ ఇంటికి ఏమన్నా అయిందా? దేవుని కొంటితనమా? ఏం అర్థమైతలేదు. గా దేవుని అడిగ మల్లవ్వ దగ్గర కన్నా పోయి అరసకత్తా, కొంటితనం ఏందో తెలుస్తుంది. అరే సీనా, ఇప్పుడే గా మల్లవ్వ దగ్గరికి పోయిన రాళ్ళు పట్టించుకురాను. మన ఇంట్లో లొల్లులకు అంగాళ్ళకు ఒకరికొకరు పడకుండా చేసేది ఎములాడ రాజన్న నేనట్రా. నీ బాంచను కొడుక, రేపు ఎములాడ పోదాంరా.
రేపా? ఏ రేపు పని ఉన్నదే.
ఒకట్లా అనకు బిడ్డ, నీ బాంచన్రా. నీ లగ్గమైనాక మొక్కుకున్న కొడుకు అత్త అని ఈ వరకు కూడా పోలేదురా. నా చివరి కోరికరా బిడ్డ, బాంచన్రా పోదాంరా. నీ పెళ్ళానికి చెప్పురా.
ఏ అమ్మని, రేపా అంటే ఎట్లనే, ఓ వారం తర్వాత ఉంది.
అద్దు బిడ్డ, అటే అటే అనుకుంటా అటే పోతుంది. గిన్నె ఏండ్లు అవుతుంది, ఈ వరకు కూడా పోకపోతుంది. ఈ ఒక్కసారి బిడ్డ, ఆఖరిసారి అడుగుతాను అనుకో బిడ్డ, గట్లా మాట్లాడకు.
సరే. అరే గంత పెద్ద మాట అంటున్నావు ఏందమ్మా? పోంతి, ఏం అడకు. మేము కూడా లగ్గమైన కంచెలు పోతుంది. తమ్మునికి చెప్పు, అందరం కలిసి పోదాం.
సరే బిడ్డ చెప్తా, నువ్వు నీ పెళ్ళానికి చెప్పు. నేను చెప్తే రానంటదిరా నీ పెళ్ళాం.
సరే చెప్తుంది. హర్ష, హర్ష, ఇరే
ఏంది బావా?
బస్. ఇగో ఇంకా రమేష్ గారు కలిసాను. వాళ్ళు రేపు ఏం ఆడుకోతారట, మనం కూడా పోదామని.
సరే బావా పోదాం తి.
మనం
మనం పోక కూడా చాలా సంవత్సరాలు అవుతుంది కదా.
అవునే, లగ్గమైన కంచెలు పోనే పోతుంది. అది అమ్మను తమ్ముని కూడా రమ్మని చెప్తాను.
ఆగో కావాలి ఎందుకు బావ మళ్ళా? ఇప్పుడు ఈ సంత అంతా పట్టుకొని పోతే ఏమైనా తక్కువ పైసలు అయితే అనుకుంటానావా నువ్వు?
ఏ అది కాదే, మా వచ్చిందనుకో నీకు ఆ బోనం బోధించక నాన్న సాయం చేస్తుంది. మా తమ్ముని తీసుకుపోయినావు అనుకో మన బ్యాగులన్నీ మొత్తం ఆడే.
నాకు తెలుసు బావా, నువ్వు మీ తమ్ముడు మీ అవ్వలేంది నువ్వెందుకు కదులుతావు?
పిచ్చిదానా, ఏం అర్థం చేసుకుంటారు ఏ కథను. బట్టలు చదువుపో, రేపు పొద్దున పోదాం అన్నాడు.
సరే పోదాం తి.
సినిమా పొంది తీయడా?
సరే బావా పోదాం తి.
అది కాదు,
ఏం కాదు,
అవు ఓ బావా, నీ తమ్ముని పట్టుకత్తివి, ఆయన ఏమైనా ముల్లలు మూటలు ఏమైనా పట్టుకుంటాండా? ఈ మూట తీసి ఆయనకెత్తు, ఈ బ్యాగ్ మీ అవ్వకిత్తా.
అటు ఫోన్ మాట్లాడతాను తీయే.
సోకుల మరి ఫోన్ మాట్లాడంగానే అయిపోతుందా? ఈ అన్న ఎవడు మోయాల మరి? నా పొర్రి నేను పట్టుకుంటా, ఈ అన్ని వాళ్ళకి ఎత్తుదాంపా.
ఆగురా జర, ఈ ముళ్ళ పట్టుకోరా, నేను బ్యాగ్ పట్టుకున్నా.
బావా నాకు ఈ రెక్కంతా గుంజుతాంది.
అబ్బో నేను పట్టుకుంటా తీయే.
అత్తమ్మ ఈ బ్యాగ్ పట్టుకో, నాకు రెక్కంతా గుంజి పాడైతాంది.
అరే దానికి ఏమిస్తున్నావు బ్యాగు? అది నడచడానికి ఇబ్బంది పడుతుంది, నువ్వే పట్టుకో.
అగో ఇప్పుడు బ్యాగ్ పట్టుకుంటేంది, మీ అబ్బ జబ్బ ఏమన్నా పడిపోతుందా? ఇగో పట్టుకో అత్తమ్మ పట్టుకో. ఏ నువ్వు ఇట్లావే, నీ కూడా జబ్బ గుంజుతుంది అన్నావు కదా మీ తమ్మునికి, కాసేపు పట్టుకుంటాడు.
నేను పట్టుకుంటా ఇది దారా.
ఈ పిల్లని పట్టుకో. అరే సీనా, నడిచి నడిచి ఆష్టకత్తందిరా, ఈ సోడనన్న తాగితే రాదురా.
సరే అమ్మా తాగుంటా. ఏందే?
ఏంది మీ అబ్బ సోడా కొని అనగానే ఉరుకురికి కొనిస్తానవు? మీ అబ్బ ఏ గొంతమ్మ కోరికలు కోరిన అన్నిటికీ సై అంటావా?
అరే తూపు అవుతుంది అట్నే, సోడా అయిపోతే ఏమైతే?
మీ అబ్బ తాగపోతే ఏమన్నా సత్తదా?
ఏం మాటలు దేవుని దగ్గరికి వస్తే నడు.
అయ్యో ఈ బండాయన ఏర్రా కనబడతలేడు. సీనా
ఈయన లేనట్టున్నాడే, గట్రా ముందు ఆపి తప్ప
దా, బాగా దూపైతుందిరా.
తాపి తప్ప ఆడా.
అరే సీనా, మంది బాగున్నట్టున్నారు కాదురా, పోయి దర్శనం చేసుకుందాం పా మొదలు.
సరే అమ్మా పారా తమ్మి, దర్శనం చేసుకుని వద్దాం.
ఎట్లరో బాగానే మంది ఉన్నారు కదా. అరే సీనా, ఈ ముల్లెలతోని ఎట్లా మొక్కుర్రా దేవుణ్ణి? ఇవేనన్నా పెడదాం
సరేనే, అక్కడ లాకర్లో పెడదాంపా
పా. ఇగో ఇవన్నీ ఆడబెట్టు.
తమ్మి, లాకర్లో పెడదాం రా.
శివయ్య తండ్రి నీ బాంచను, నీ మొక్కులైతే అప్ప చెప్పినావు, ఇక మమ్మల్ని చల్లగా చూడు తండ్రి నీ బాంచను. వేములవాడ రాజన్న.
అమ్మా పోదాం పారా. తమ్మి పారా.
దర్శనం మంచిగా.
అన్నా మరి వాళ్ళు ఇక్కడ రాత్రి నిద్ర తీద్దామానే?
నిద్రదిద్దాం రా.
మరి ఇక్కడ రూమ్ ఇంట్లాడదామా పోయి?
సరే రూమ్ కిరా తీసుకుందాం అంతే అన్న.
సరే
రూమ్ ఎందుకు? గడ తడకల కింద వందాంపా.
ఏం మాట్లాడతానవే? ఈ చిన్న పిల్లని పట్టుకొని ఇక తడకల కింద పట్టే దోమలో పురుగో ఊషో ఎట్లుంటదే?
ఏం కాదు, ఆడ బండోళ్ళందరూ మనుషులు కాదా బావా? దానికి సపరేట్ గా రూమ్ తీసుకొని ఉండాలా?
తీసుకుందాం రూమ్, ఏం కదా.
అవసరం లేదు, ఆ తడకల కిందనే వందాం.
అరే అరే ఏదో గంట సేపు ఒరిగి ఇంటికి పోదాం పారా.
ఏమోనట రూములు తీసుకొని ఉంటారట.
వర్ష నువ్వు ఆగు. రూమ్ తీసుకుందామే, ఈ సల్లు ఏమనుకుంటావే?
ఏమో ఇక తీసుకో. ఏనని చెప్పిన మాట వింటావా? మీ అవ్వ చెప్పిన మాట వింటానావు కదా, తీసుకో. సరే గాని నన్ను ఆ జాతర పట్టుకోబోదుపా, అన్ని కొనిద్దుపా.
సరే పక్కనిత్తా. అరే తమ్మి జాతరలకు పోదాం పారా. అబ్బును వదిన మనం కొనుక్కుంటారేమో. సరే దా
సరే అన్న పోదాంపా.
చూపి.
ఏమయ్యా షాప్ పోదాంపా.
సరే పా. ఇవి తీసుకుంటా బొమ్మలు గిట్లా బొమ్మలు.
ఏం తీసుకుంటావురా? బొమ్మ తీసుకో. బాబా
తీసుకో, రెండు తీసుకో.
బాబా పాపేదే?
పాపేది?
అత్తమ్మ నా బిడ్డేది?
అయ్యో ఏది? అరే నాకు పిల్ల కనబడతాడు ఎనుకున్నాడు పోరా నర్రా సీన నడు.
ఏడున్నదే పాప? ఇక్కడ సర్దుద్దాం, పక్క సర్దుద్దాం.
అన్న ఒక చిన్న పాప కనబడ్డది అన్న, 5 సంవత్సరాలు, ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకొని ఉన్నది.
సో ఇక్కడ చూద్దామా మరి?
ఎడిపోయింది బాబా పాప?
నువ్వేంది బావ నన్నంటాను? మన బిడ్డ తప్పిపోవడానికి కారణం మనం కాదు, వీళ్ళే. మీ అమ్మ మీ తమ్ముడే. వచ్చిన కానీ మీ తమ్ముడేమో ఫోనే మాట్లాడుకుంటూ ఉండబట్టే.
అరే ఏందిరా ఇది? ఈ పిల్లను మనమే తప్పించినామని అంటారు, ఎందుకురా మనకి నింద? నువ్వు పోయి అటు వెనుకలాడుకో, నేను పోయి ఇటు. అరే సీనా చూడు పోరా, నీ బాంచను రా, పిల్ల దొరకదురా.
అన్న ఇక్కడ ఒక చిన్న పాపను చూసిన, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకొని ఉన్నది. అన్న ఇక్కడ ఒక చిన్న పాపను చూసి అన్న, ఆరెంజ్ కలర్ డ్రెస్.
దొరికిందారా పిల్ల?
దొరకలే.
ఎటు పోయిందిరా దేవుడా, ఎట్లరా?
అమ్మా
తమ్ముడు తీసుకొస్తాను. దొరికిందారా? ఎక్కడ దొరికిందిరా?
ఐస్ క్రీమ్ బండి కాడు ఉన్నదే, అక్కడ ఐస్ క్రీమ్ కోసం ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అక్కడనే కూకున్నది. ఎంక్లాడంగా ఎంక్లాడంగా దొరికింది బిడ్డ.
అబ్బా దేవుడా, ఏములాడా రాజన్న, పిల్ల దొరికింది.
చూసినావానే మా అమ్మను మా తమ్ముని ఎప్పుడు ఏదో ఒక మాట అనుడే కానీ వాళ్ళని అర్థం చేసుకున్న తెలివి లేకపోయా నీకు. ఇప్పుడు అది లేకపోతే మన పాప దొరుకున్నానే. మా తమ్ముడు అట్లా మీ అవ్వ ఇట్లా అని ఎప్పుడు నా మైండ్ తినుడేనే. నిన్ను మొన్న మా అమ్మకు జ్వరం వస్తే మందులకు డబ్బులు ఇస్తా అంటే అద్దన్నావు. అదే నీ తల్లి అయితే ఇట్లా అందువానే. మా తమ్ముడు ఆకలితో వచ్చింత బువ్వ ఏమంటే బువ్వ లేదు కుక్కకెత్తా అన్నావు. గంత అధ్వానంగా కనబడతా మా వాళ్ళంటే నీకు? అవునే, మీ అమ్మ చచ్చిపోయింది, మీ అయ్య చచ్చిపోయింది, మీ అన్న నీ లగ్గం చేసిండు. మరి మీ వదిన కూడా గిట్లా అనుకుంటే నీ లగ్గం అవునానే? నీ అమ్మగారింటికి నువ్వు పోదువా? ఏం అర్థం చేసుకున్నా నువ్వు కుటుంబాన్ని?
బావా, నాదే తప్పు బావా. మీ అమ్మని మీ తమ్ముణ్ణి నేను ఎప్పుడు అర్థం చేసుకోలేదు. ఎప్పుడు చూడు వాళ్ళ మీద పగ పెట్టుకున్నట్టే ఉన్నా. కానీ మీ తమ్ముణ్ణి నేను అనరాని మాటలు అన్న బావా, నాదే తప్పు, నాదే తప్పు. ఇవాళ నీ తమ్ముడు లేకపోతే మనకి మన బిడ్డ దొరకకపో బావా. హరి, నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు.
ఎందుకు బాధపడతాను వదినే? నువ్వు మా అమ్మ తర్వాత అమ్మ సొంటి దానివి. నన్ను నువ్వు కాకపోతే ఇంకెవరంటారు చెప్పు. అయినా నువ్వన్నది కూడా నాకు మంచి అయింది లేవదినే. నేను ఇన్ని రోజులు బరువు బాధ్యతలు వదిలిపెట్టి ఊరెంబడ చిల్లరగా తిరిగిన. ఇప్పుడు నువ్వు అన్న మాటలతోటి నేను నా కళ్ళు తెరుచుకొని కరీంనగర్లో జాబ్ ఎంకలాడుకున్నా వదినే. నెలకు 35,000 జీతం, రేపటి నుండి ఎక్కుతున్నా.
ఏందిరా నీకు నౌకరు వచ్చిందా?
అవునమ్మా.
చూసినావా, అంతా ఎములాడ రాజన్న దయరా. మనం మొక్కులు అప్పచెప్పినమో లేదో మనందరికి మంచి జరిగింది. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.